Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము: దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. రోమాపత్రిక 8వ అధ్యాయము 28వ వచనము. దేవుడే మీ జీవితాన్ని నడిపిస్తున్నాడు. మంచి చెడు అనుకునే పరిస్థితులన్నీ దేవుని చిత్తములో ఒక భాగమే. అవకాశాల వెనుక దేవుని సంకల్పం ఉంటుంది. కొన్ని సంఘటనలు నీకు ఇష్టానుసారంగా ఉండకపోయినా ఆఖరికి అవి మీ మంచికే మారతాయి. దేవుణ్ణి ప్రేమించేవారికి, దేవుని మాటకు విధేయత చూపేవారి జీవితాలలో ఈ వాగ్దానము నెరవేరుతుంది. పరిస్థితి ఏదైనా ధైర్యంగా స్వీకరించండి. దేవునిపై నమ్మకముంచండి. ఆయన చిత్తం ఎప్పుడూ మంచిదే. మీ జీవితంలో ఏం జరుగుతున్నా దేవుడు అది మీ మంచి.